ఇప్పుడు ఈ వీడియో నీ వరకు వచ్చిందంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఆ నరసింహస్వామి ఆజ్ఞ. ఇక నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుందని అర్థం. వీడియోని చివరి వరకు చూడు. నేను పొందిన అనుభూతి నీకు నేను చెప్తాను. భద్రాచలం అంటే అందరికీ గుర్తొచ్చేది ఆ శ్రీరాముడు. ఆ శ్రీరాముని ఆలయానికి సమీపంలో గోదావరి నది తీర ప్రాంతాన మరొక శక్తివంతమైన ఆలయం ఉంది. అదే కల్పవృక్ష నారసింహస్వామి ఆలయం. ఇక్కడ ఉన్న శక్తి సామాన్యమైనది కాదు. దాదాపు 700 సంవత్సరాలకు పూర్వం శ్రీ రంగాచార్యుల వారికి సాక్షాత్తు ఆ నరసింహస్వామి ఆయన శక్తితో సమానమైన శాలిగ్రామాన్ని వరంగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న శాలిగ్రామం ఇదే. ఇక్కడి శక్తిని దర్శించడానికి 500 కిలోమీటర్లు నా ద్విచక్ర వాహనంపై ఎండావాన అనే తేడా లేకుండా ప్రయాణించి వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఒక్కసారి ఆశ్చర్యాన్ని కలిగించే ఎన్నో సంఘటనలను చూశాను. ప్రతి పౌర్ణమి అమావాస్యకి ఇక్కడికి వందలాది మంది వస్తారు. వీళ్ళల్లో సంతానం కాని వారు ఉన్నారు, జీవితంలో అనుకున్నవి నెరవేరక సమస్యలతో సతమతమవుతున్న వారు ఉన్నారు. వీరు ఎన్నో ప్రదేశాలకు వెళ్లారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇక చివరి ప్రయత్నంగా ఇక్కడికి వచ్చారు. ఒక గొప్ప మార్పుని చూశారు. ఇక్కడ ఎన్నో హోమాలు జరుగుతాయి. ముఖ్యంగా సంతానం కాని వారి కోసం గరుడ ప్రసాదాన్ని ఇస్తారంట. తప్పకుండా వారికి సంతానం కలుగుతుందంట. అలా సంతానం కలిగిన వారు ఇక్కడున్నారు. నిజంగా ఇక్కడ ఏదో తెలియని ఒక గొప్ప శక్తి దాగి ఉంది. మీరు కూడా ఒక్కసారి ఇక్కడికి రావడానికి ప్రయత్నించండి. ఆ నరసింహస్వామి అనుగ్రహంతో మీ జీవితంలో గొప్ప మార్పు వస్తుందని నేను నమ్ముతున్నాను.